మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్కు కార్ మంచిది కావాలి.
ఓకే.
వన్ బడ్జెట్ అయితే 3 to 5 lakhs మధ్యలో ఉంది.
ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ అండి. 60,000 తిరిగింది, సింగిల్ ఓనర్, K10 vehicle ఇది. దీని price వచ్చేసి మనకు 2.5 lakhs only.
Okay
మన దగ్గర చూడండి సార్, స్టార్టింగ్ 2 lakhs నుంచి 20 lakhs దాకా కార్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్.
okay
ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్, 65,000 తిరిగింది, సింగిల్ ఓనర్ సార్. ఇది 2022 మోడల్ అండి. ఇది VXI optional. ఇది పోలో వెహికల్ అండి. ఇది 2019 model, just only 63,000 తిరిగింది. చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఈ వెహికల్ దొరుకుతుంది. ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ అండి.
okay.
Just only 53,000 తిరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేను ఒక మంచి డిస్కషన్ అదే అండి. మనకు సెకండ్ హ్యాండ్ కార్స్ చాలామంది కామెంట్లో ఒక మంచి వెహికల్ చూపెట్టండి భయ్యా అంటున్నారు. ఇండియాలోనే the biggest market ఏదైనా ఉందంటే మాత్రం అది సెకండ్ హ్యాండ్ కార్స్ అండి. ఈ రోజు అయితే మనము అత్తాపూర్ కార్స్ 24 యార్డ్లో అయితే ఉన్నాం. మరి ఈ రోజు ఈ వీడియోలో మరి ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, కొత్త మోడల్స్ ఎలా ఉన్నాయి, మరి వీడియో యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనతో పాటు అయితే ఇప్పుడు Cars 24 relationship manager Sunil గారు మనతో పాటే ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నారా? బాగున్నాను సార్.
ఓకే సార్, చెప్పండి, మా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్కు కార్ మంచిది కావాలి.
Yes sir. ఓకే,
వన్ బడ్జెట్ అయితే 3 to 5 lakhs మధ్యలో ఉంది.
sure.
Plus దాంతోపాటు మా వ్యూవర్స్ కూడా కార్స్ 24 యార్డ్లోనే కార్ ఎందుకు కొనుక్కోవాలి, కార్ తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
ఓకే,
కొత్తగా కార్ వాళ్ళు వస్తారు కదా, కొత్తగా కార్ తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అర్థమైంది అర్థమైంది. Done sir. First of all చూడండి సార్, కార్స్ 24లో మీరు వెహికల్ తీసుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర 300 క్వాలిటీ చెక్స్ ఉంటుంది.
ఓకే
ప్లస్ మన దగ్గర 30 డేస్ రిటర్న్ పాలసీ కూడా ఇప్పుడు రీసెంట్గా లాంచ్ చేశాం.
ఓకే
అది కాకుండా మన దగ్గర లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే. 30 days అంటే ఇప్పుడు 30 Days అంటే ఆగండి.
Zero down. Yes sir.
ఇప్పుడు కారు తీసుకున్నా నేను, మా ఫ్రెండ్ కూడా తీసుకున్నాడు.
Yes sir. Sure.
మీరు అన్నట్టుగా 30 days వాడు నడిపిండు, వాళ్ళ రిలేషన్స్ లేకుంటే వాడికా లేకుంటే ఇంకా ఎవరో ఫ్రెండ్స్ అరే ఇది బాగాలేదు వేరేది బాగుంటుంది వద్దురు అన్నాడు అనుకో, ఇచ్చేస్తాం. కాకపోతే వాళ్ళు కట్టిన డబ్బులు ఏమైనా రిటర్న్ మీరు ఏమైనా కట్ చేసుకుంటారా?
100% refund అవుతుంది సార్. బట్ దానికి ఏంటంటే ఒకవేళ మీరు 30 డేస్ వాడిన తర్వాత ఒకవేళ vehicle మాకు రిటర్న్ ఇస్తే 999 కిలోమీటర్ల, so మీకు అప్పుడు ఏంటంటే ఒక 20,000 రూపాయలు డిడక్ట్ అవుతాయి.
Okay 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 okay
ఎందుకంటే మనకు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా మేము చేసి ఇస్తాం.
okay okay okay
ఆ amount మాత్రం మీతో డిడక్ట్ చేస్తాం. మిగతా rest of the amount మొత్తం కంప్లీట్ మీకు రిఫండ్ అయిపోతుంది, ఒక్క రూపాయి కూడా దానిలో కట్ అవ్వకుండా.
okay ఓకే.
ఇది ఈఎంఐ చూడండి సార్, మన దగ్గర జీరో డౌన్ పేమెంట్ కూడా అవైలబుల్గా ఉంది.
ఈఎంఐ పాలసీ ఎలా ఉంటుంది? Okay
but depends on వాళ్ళది సిబిల్, వాళ్ళ profile మీద.
okay ఓకే
బట్ మన దగ్గర ఒకవేళ సపోజ్ ప్రొఫైల్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనం తక్కువలో తక్కువ డౌన్ పేమెంట్ 5%, 10%లో కూడా మేము క్లోజ్ చేస్తాం సార్.
okay ఓకే
అది కాకుండా మన దగ్గర చూడండి సార్, ఎవ్రీ కార్ అనేది నీట్ అండ్ క్లీనింగ్ ఎవ్రీథింగ్ ప్రాపర్గా ఉంటుంది.
ఓకే.
అట్లా మీకు సార్ చెప్పండి సార్, ఎటువంటి కార్ కావాలి?
ఓకే సార్, ఇప్పుడు మా వ్యూవర్స్ కోసం, నా కోసం మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుంది?
మన దగ్గర చూడండి సార్, 2 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ దాకా కార్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఆల్టో నుంచి మన దగ్గర టైగున్ దాకా, థార్, ఇనోవా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఒకసారి చూద్దాం మరి.
షూర్, రండి సార్. చూడండి సార్, ఈ వెహికల్ వచ్చేసి మనది 2022 model, top End బండి, ఆస్తా.
Okay sir.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7 ల్యాక్స్ ఉంది. 56,000 తిరిగింది, సెకండ్ ఓనర్ వెహికల్. దీంట్లో కూడా మనకు ఈఎంఐ ఆప్షన్ అవైలబుల్గా ఉంది. సార్, ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్, 65,000 తిరిగింది, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకు 6.6 lakhs. Already vehicle customer sold out చేసుకున్నాడు, ఆల్మోస్ట్ పేమెంట్ అయిపోయింది, ఇవాళ డెలివరీ ఉంది. సార్, ఇది 2022 మోడల్ అండి. ఇది విఎక్స్ఐ ఆప్షనల్ అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 3.5 ల్యాక్స్. ఇది కూడా మనకి ఈఎంఐ ఆప్షన్ అవైలబుల్గా ఉంది. రండి, ఇంకో వెహికల్ చూపెడతాను. ఇది నిసాన్ మ్యాగ్నైట్ అండి. 2022 model, just only 30,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 4.7 ల్యాక్స్ ఓన్లీ. దీంట్లో కూడా మనకు ఈఎంఐ ఆప్షన్ అవైలబుల్గా ఉంది.
Okay.
ఇది పోలో వెహికల్ అండి. ఇది 2019 model, just only 63,000 తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 5.5 ల్యాక్స్. చాలా తక్కువ బడ్జెట్లో మనకి వెహికల్ దొరుకుతుంది. ఇది థార్ అండి, కన్వర్టబుల్. ఇది వచ్చేసి 2020 model, diesel manual, single owner vehicle. దీని ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ఓన్లీ 10.5 ల్యాక్స్ మాత్రమే. ఇది 2015 మోడల్ డిజైర్ అండి, డీజిల్ మాన్యువల్, సింగిల్ ఓనర్ vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనకు ఈ ప్రెసెంట్ అయితే 3.8 ల్యాక్స్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ అండి.
Okay.
Just only 53,000 తిరిగింది.
Okay.
దీని వెహికల్ కాస్ట్ వచ్చేసి 4.5 ల్యాక్స్ అండి, Single owner vehicle.
Okay.
రండి, ఇంకో వెహికల్ చూపెడతాను.
Okay.
ఈ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ అండి, 60,000 తిరిగింది, సింగిల్ ఓనర్, K10 vehicle ఇది. దీని Price వచ్చేసి మనకు 2.5 lakhs only, 2.5 lakhs.
Okay. 2.5 lakhs ఉన్నాయి. Okay okay sir, ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మీరు కారు ఎలా మీరు సేల్ చేస్తారో చెప్పారు కదా, ఒక కార్ని సేల్ చేయాలనుకుంటున్నాను నేనే, మా ఫ్రెండ్దో లేదా మా కార్ని సేల్ చేయాలనుకుంటే ఎలా కాస్ట్ ఉంది?
Yes sir. మన దగ్గర వాల్యుయేషన్ టీం కూడా ఉంది సార్. రండి sir, మనం ఒకసారి వెహికల్ వాల్యుయేషన్ కూడా చేద్దాం.
Okay okay.
చూడండి సార్, మన దగ్గర మొత్తం ఎవ్రీథింగ్ 200 పాయింట్ చెక్ చేస్తామన్నాం కదా.
Okay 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 okay
దాంట్లో మనకు engine quality ఎట్లుంది, ఆ ఇంజన్ గేర్ బాక్స్ క్వాలిటీ ఎట్లుంది, engine oil service అయిందా లేదా, ఇవన్నీ మనం దీంట్లో ఏంటంటే చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్ దగ్గర మనం ప్రక్రూపణం చేసుకుంటాం.
okay okay
అది almost 1 hour inspection ఉంటుంది.
okay okay
1 అవర్లో ఎవ్రీథింగ్ మీ కార్కి బెస్ట్ టు బెస్ట్ ప్రైస్ మేము ఇచ్చేస్తాం.
ఓకే.
ఇట్లా
అంటే ఇప్పుడు మామూలుగా కస్టమర్ ఇప్పుడు అమ్మాలనుకున్నప్పుడు ఎట్లా మీరు ఇంటి వద్దకు వస్తారో, మేము ఇక్కడ రావాలి?
మన దగ్గర వాల్యుయేషన్ చూడండి, ఇంటి దగ్గర కూడా హోమ్ ఇన్స్పెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే
ప్లస్ యార్డ్ ఇన్స్పెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే మన దగ్గర 4 బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే
కొంపల్లి, బాచుపల్లి, అత్తాపూర్, జీకే మాల్. ఏ బ్రాంచ్కి వెళ్ళి కూడా మీరు వాల్యుయేషన్ చేయించుకున్నా చేయించుకోవచ్చు. అదర్వైజ్ మీరు కావాలంటే మీ ఇంటికి కూడా వాల్యుయేషన్ తీపించుకోవచ్చు.
ఓకే. సేమ్ డేలో మీ ప్రైస్ చెప్తారా అదే రోజు?
ఆబ్వియస్లీ ఒకవేళ ఎవ్రీథింగ్ డాక్యుమెంట్స్ ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటే మాత్రం సేమ్ డేలో మేము మీకు చెప్పేస్తాం. ఇన్స్పెక్షన్ అయిన తర్వాత 3 అవర్స్కి మేము ప్రైస్ చెప్పేస్తాం మీకు.
అమౌంట్ ఎలా వస్తుంది?
అమౌంట్ మీకు ఎవ్రీథింగ్ is account transfer అవుతుంది, bank to bank transfer అవుతుంది.
okay ఓకే
వన్స్ మీ వెహికల్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వెంటనే మేము మీకు అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మన హైదరాబాద్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మన car?
మన దగ్గర ఓవరాల్ హైదరాబాద్లో ప్రెసెంట్ అయితే 4 బ్రాంచెస్ ఉన్నాయి.
Okay
Kompally, Bachupally, Attapur, GVK mall.
okay, thank you, thank you sir.
Thank you.